వనపర్తి పట్టణ మున్సిపాలిటీలో ఈ నెల ఇరవై నాలుగున నిర్వహిస్తున్న ఎన్నికల సందర్భంగా ఇరవై నాలుగవ వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి జయమ్మ శ్రీనివాసులు గెలుపు బాటలో ముందంజలో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ఇంటింటికి వెళ్లి తెలియజేశారు. ముఖ్యంగా నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇందిరమ్మ గృహ పథకం కింద నిర్మాణంతో పాటు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, మహిళలకు వడ్డీ లేని రుణాలు, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని అన్నారు. వనపర్తి శాసనసభ్యులు మేఘరెడ్డి సహాయ సహకారాలతో ఇరవై నాలుగవ వార్డును గెలిపించి వెంటనే అభివృద్ధి చేస్తామని ఆమె అన్నారు. ఎమ్మెల్యే మేఘారెడ్డి సహకారంతో వార్డులో పార్కుల అభివృద్ధితో పాటు కమ్యూనిటీ హాలు భవనాలు, మినీ గ్రంథాలయం, స్వచ్ఛమైన త్రాగునీరు, వార్డులో సీసీ కెమెరాలు, డ్రైనేజీలు ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
మా అమ్మాయిన జం జయమ్మ శ్రీనివాసులు గారు నిలబడ్డారు. ఇక్కడ మేము వార్డు ఇంటింటికి డోర్ ప్రచారం చేయడం వల్ల మాకు అనూహ్యమైన స్పందన వస్తుంది. వాళ్ళందరూ మా మా మీద పాజిటివ్గానే ఉన్నారు. మాకు కష్ట మీరు కష్టపడండి, మీరు గెలిస్తే మాకున్న కొన్ని సమస్యలు వాడు ప్రజలందరూ చెప్పారు మాకు. ఆ సమస్యల మీద వాళ్ళకు ప్రతి ఒక్క డోర్ టు డోర్ మేము అంతే రాసుకోవడం జరిగింది. ఆ రాసుకునే దాన్ని ప్రతి ఒక్కటి మేము నెరవేరుస్తామని చెప్పారు. ముఖ్యంగా వీధి లైట్లు, వాటర్ ప్లాంట్ అండ్ <clears throat> వైర్లు, సీసీ కెమెరాస్ అండ్ వైర్లు బాగా వైర్లు చాలా మందికి ఇండ్లకు దగ్గర ఉన్నాయని చెప్పారు. వాటిని గెలిచిన వెంటనే మనం వాటిని అన్ని చేస్తామని మనం హామీ ఇచ్చిన వాళ్ళకందరికీ. ఇంకేమైనా వాళ్ళకు కొందరికి పెన్షన్లు కూడా లేవని చెప్పారు. పెన్షన్లు, రేషన్ కార్డ్స్, కొందరికి రేషన్ కార్డులలో రాలేదు. సగం మంది ఇండ్లలో ఉన్నా కూడా వాళ్ళకి రాలేదు. వాళ్ళ రేషన్ కార్డులు కూడా మనం డబుల్ బెడ్రూమ్స్ కూడా కొందరు మంజూరు అంటే ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
డబుల్ బెడ్రూమ్,
వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నుంచి ఇప్పిద్దామని ఆ ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు మాకు. ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు మా సహ ఎమ్మెల్యే గారు మాకు సహకరిస్తున్నారు.
సీసీ రోడ్లు మరమ్మతు
ప్రతిదీ మీరు మీ వార్డులో ఏదైనా సమస్య ఉన్నా కూడా దాన్ని మా దృష్టికి తీసుకొస్తే హండ్రెడ్ పర్సెంట్గా మేము చేస్తామని ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు మాకు. మేము కూడా ప్రజలకు అందరికీ అదే చెప్తున్నాం అందరికీ. ఈసారి ఇరవై నాలుగో వార్డు నుంచి జంషెడ్ జయమ్మ శ్రీనివాసులు గారిని గెలిపిస్తే మనం ఈ వార్డులో ఉన్న ప్రతి ఒక్క పనిని క్లియర్గా అన్ని పనులు పూర్తి చేస్తామని హామీ ఇస్తున్నాము.
త్వరగా పరిష్కరిస్తాము.
ఇంకోటి, ఎక్కువ పీర్లగుట్ట ఏరియాలో బాగా డ్రైనేజ్ ప్రాబ్లం అయితే చాలా ఉంది. వాళ్ళు చాలా ఇంటికి పోయిన ప్రతిసారి వాళ్ళు అదే చెప్తున్నారు. ఆ డ్రైనేజ్ ప్రాబ్లం ఫస్ట్ మనం గెలిచిన వెంటనే ఫస్ట్ మేఘారెడ్డి దృష్టికి ఇదే ప్రాబ్లం తీసుకెళ్తాం అనమాట. Thank you అందరికీ. ఇరవై నాలుగో వార్డు నుంచి జయమ్మ శ్రీనివాసులు గారిని గెలిపించి భారీ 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 మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ thank you.
జై కాంగ్రెస్ అనండి.
జై కాంగ్రెస్. జై.
పదేళ్ళ నుంచి ఉండే ఒక జాబ్ లేదు, ఒక కథ లేదు.
మా వారి పేరు శ్రీనివాసులు, మాజీ కౌన్సిలర్. మేము ఇంతకుముందే ఈ వార్డులో గెలిచినాము. మాకు ఇప్పుడు ప్రజలు ఏమని కోరుకుంటున్నారంటే వాటర్ వస్తలేదు, మోరీలు లేవు, నల్ల నల్ల కనెక్షన్లు కరెక్ట్ లేవు, ఇంకా ఏంటంటే వైర్లు కూడా కరెక్ట్ లేవు, వైర్లు గుంజియాలి, పార్కు సరిగ్గా కరెక్ట్ లేదు, పార్కు చేపియాలి, సీసీ కెమెరాలు పెట్టియాలి.
సీసీ కెమెరాస్
ఇవన్నీ మీరు గెలిచినాక మొత్తం ఈ అభివృద్ధి చేస్తారని
ఈ వార్డుకు సంబంధించిన అన్ని మేము చేయగలుగుతాం. మా ప్రభుత్వం ఉంది కాబట్టి
మాకు ఓటు వేసి గెలిపించండి.
మాకు ఓటేసి గెలిపించే వారికి అందరికీ కాంగ్రెస్ పార్టీ సభ్యులకు అందరికీ నమస్కారం.
నమస్కారం, నా పేరు నమస్కారం నా పేరు వసంత శ్రీనివాసులు.
గట్టిగా.
నేను ఈ వార్డు నుంచి మాజీ కౌన్సిలర్గా ఉన్నాను. ఈ వార్డులో ఉన్న ప్రతి ఒక్క సమస్య జయమ్మ కానీ శ్రీనివాసులు కానీ విజయవంతంగా అన్నిటి ముందు ఉండి నడిపిస్తారు. ఎల్లవెల్లలా ఈ వార్డుకి సహకారం అందిస్తారు. వాళ్ళు ఏంటి, ఇప్పుడు మనకు ప్రభుత్వం ఉంది కాబట్టి రేపు ఈ రెండు వేల ఐదు వందలు కానీ పెన్షన్లు కానీ అన్నీ మనకు రేపు అందుబాటులో ఉంటాయి కాబట్టి అందరికీ మేము సహకరిస్తాము, అన్నిటికీ అన్ని చేస్తాము. ఏ ఇబ్బంది లేకుండా అందరూ కాంగ్రెస్ పార్టీ ఓటేసి గెలిపియాలి.